సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన చివరి వన్డేలో భారత్ ఘన విజయం సాధించింది. మూడు వన్డేల సిరీస్లో అయితే మొదటి రెండు మ్యాచ్లు ఆస్ట్రేలియా విజయం సాధించగా చివరి మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో Rohit Sharma అయితే సెంచరీతో చెలరేగిపోయాడు. అంతేకాకుండా ఇటు గత రెండు మ్యాచ్ల్లో కూడా డక్అవుట్ అయిన విరాట్ కోహ్లీ అయితే ఈ మ్యాచ్లో టచ్లోకి వచ్చాడు. విరాట్ కోహ్లీ కూడా హాఫ్ సెంచరీ సాధించారు. ఒకసారి మ్యాచ్ గురించి మనం చూసుకున్నట్లయితే ఈ మ్యాచ్లో మొదటగా ఆస్ట్రేలియా టాస్ గెలిచి బ్యాటింగ్ అయితే ఎంచుకుంది. ఆస్ట్రేలియా నలభై ఆరు పాయింట్ నాలుగు ఓవర్లు అయితే రెండు వందల ముప్పై ఆరు పరుగులకే ఆల్అవుట్ అయింది. ఇక ఆస్ట్రేలియా బ్యాటర్లో మనం చూసుకున్నట్లయితే Renshaw యాభై ఆరు పరుగులతో రాణించగా మిచెల్ మార్ష్ నలభై ఒక పరుగులు చేశారు. ఇక భారత బౌలర్లలో మనం చూసుకున్నట్లయితే అర్షిత్ రాణా ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో ముప్పై తొమ్మిది పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టారు. ఇక మిగతా బౌలర్లు చూసుకున్నట్లయితే వాషింగ్టన్ Sunder రెండు వికెట్లు పడగొట్టగా సిరాజ్, ప్రసిద్ కృష్ణ, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ ఒక్కో వికెట్ అయితే తీశారు. అయితే రెండు వందల ముప్పై ఏడు పరుగుల లక్ష్యంతో బరి బరిలోకి దిగిన భారత్ అయితే ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలో అయితే లక్ష్యాన్ని ఛేదించింది. Rohit Sharma నూట ఇరవై ఐదు బంతుల్లో పదమూడు ఫోర్లు మూడు సిక్సర్లతో అయితే నూట ఇరవై ఒక్క పరుగులు చేశాడు. ఇక విరాట్ కోహ్లీ ఎనభై ఒక్క బంతుల్లో ఏడు ఫోర్లతో డెబ్బై నాలుగు పరుగులు చేశారు. శుభ్మన్ గిల్ ఇరవై నాలుగు పరుగులతో రాణించారు. అయితే మనం చూసుకోవచ్చు ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఫామ్లోకి రావడం భారత్కు శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత రెండు మ్యాచ్ల్లో కూడా డక్అవుట్ అయిన కోహ్లీపై అనేక విమర్శలు వచ్చాయి. కోహ్లీ పని అయిపోయింది, ఇక రిటైర్మెంట్ తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్లు కూడా వినిపించిన నేపథ్యంలో అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఫీల్డింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా రాణించారు. ఫీల్డింగ్లో కూడా అద్భుతమైన క్యాచ్లు పెట్టాడు విరాట్ కోహ్లీ. అలాగే ఇప్పుడు టచ్లోకి రావడంతో అయితే ఇంకా వన్డే కెరియర్ విరాట్ కోహ్లీ ఇంకా మిగిలే ఉందని చెప్తున్నారు. ఇక Rohit Sharma విషయానికి వస్తే గత మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేసిన Rohit Sharma ఈ మ్యాచ్లో సెంచరీతో చెలరైపోయాడు. మనం చూసుకోవచ్చు మూడు మ్యాచ్ల వన్డే సిరీస్లో అయితే రెండు మ్యాచ్లు విజయం సాధించిన ఆస్ట్రేలియా అయితే సిరీస్ని కైవసం చేసుకుంది. అయితే అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి అయితే ఐదు వన్డేల టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుంది. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్ ఉండనుంది.